Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి జగన్నాథ స్వామి దేవాలయంలో జరుగుతున్న పనులను పరిశీలించిన ప్రజా ఐక్య వేదిక సభ్యులు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవస్థానం ప్రాంగణమును అభివృద్ధి పరచాలని, సామాన్య భక్తులకు ఉచిత దర్శనానికి ఎక్కువ సమయం కేటాయించాలని, అలాగే చివరి 3 రోజులు భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు ప్రజా ఐక్య వేదిక అధ్యక్షులు బొట్టా చిన్ని యాదవ్, కార్యదర్శి ఆళ్ల ప్రవీణ్ కుమారు, దళిత సంఘం నాయకుడు బండి అప్పారావు, మాజీ municipal councillor Bobbili Govindu, Sobhan Babu, all India fans president Mugada Apparao, LI Sai పాల్గొన్నారు.
పాలకులు ఎవరు కూడా ముందుకు రావట్లేదు. మరి వెంటనే ఈ ఉత్సవాలు అయిపోయిన వెంటనే ఈ యొక్క దేవస్థానం ప్రాంగణాన్ని అభివృద్ధి చేసి ఇక్కడ మంచి కళ్యాణ మండపం కట్టే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మా ప్రజా సంఘాల ఐక్యవేదిక విజ్ఞప్తి చేస్తున్నాం.
నేడు అనకాపల్లి జిల్లా అయిన కార్యక్రమంలో ఏంటంటే ప్రజా సంఘాల తరపు నుంచి మేము ఏంటంటే కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. అయితే కార్యక్రమం చేస్తున్నామంటే అనకాపల్లికి జగన్నాథ రథయాత్ర అంటే ఎంతో గొప్ప ఘనమైన కార్యక్రమం. ఇది ఏంటంటే గౌరవాల నుంచి ఇక్కడ తీసుకురావడం, ఇక్కడ అడగలడం, ఇవన్నీ కార్యక్రమాలు చేస్తాం. కానీ అసలు ఈ కార్యక్రమం ఈ సంఘం ప్రజా సంఘాల తరపు నుంచి మేము కొన్ని కార్యక్రమాలు చూస్తున్నాం, కానీ మేము చెప్పడమే జరుగుతుంది. కొన్ని విషయాల్లో పట్టించుకోవట్లేదు అసలు. ఇది ఏంటంటే ముఖ్యంగా చేయడానికి కారణం ఏంటంటే భక్తులు అందరూ వస్తారు, భక్తుల్లో పేదలు ఉంటారు, ధనికులు ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే విఐపి దర్శనాలు అనేది ఆఫ్ చేసి పేద దర్శనానికి వచ్చిన వాళ్ళు మాత్రం వేగంగా సక్రమంగా అందుబాటులో ఉండి సకాలంలో దర్శనం అయ్యేటట్టుగా చేస్తారని, అంతేకాకుండా కొన్ని విషయాల్లో ఎండోమెంట్ దేవస్థానం వారికి కూడా మేము చెప్పినా అందుబాటులో రాకుండా మమ్మల్ని ఏదో ప్రజా సంఘాలంటే ఏదో ఆకతాయితనంగా చూస్తుంటారు. కానీ నేనైతే నా పేరు బండి అప్పారావు, నేను ఎస్సీసీఎల్ దళిత నాయకుడిని అని నేను అలాగని చెప్పట్లేదు. భీమవరం మా పక్కనే ఉంది, అయినా మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. ఎందుకు పట్టించుకోవట్లేదో కారణం అసలు ఎప్పుడైనా సరే నాయకులు అందరూ కలిసి అందరినీ కలిసికట్టుగా చేసి మా కార్యక్రమాలు కొంచెం.
మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. 7వ తారీఖున ప్రారంభం కాబోతున్న జగన్నాథ స్వామి రథయాత్ర 9 రోజులు 9 నవరాత్రులు పూర్తయి 16వ తారీఖున తిరిగి రథయాత్ర ప్రారంభం కానుంది. దానిలో భాగంగా ఈ 9 రోజుల్లో లాస్ట్ 3 రోజులు కూడా చాలా రద్దీగా జగన్నాథ స్వామి ఆలయం అంతా కూడా కిటకిటలాడుతుంది ఇక్కడ గూడ్స్ రోడ్ ప్రాంతంలో ఎదురుజొన్న హాల్లో. దీనికి పోలీస్ శాఖ వారు, విద్యుత్ శాఖ వారు మరియు ఎలక్ట్రికల్ శాఖ వారు అందరూ కూడా దీనికి సపోర్ట్ చేసి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించవలసిన బాధ్యత ఎంతైనా ఎండోమెంట్ దేవస్థానం మీద మరియు ఎండోమెంట్ దేవస్థానం దానికి చైర్మన్గా వ్యవహరిస్తున్న దాడి బుజ్జి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. అనకాపల్లి ప్రజా సంఘాల ఐక్యవేదిక జిల్లా సెక్రటరీగా ఇప్పుడు ఈ ప్రజా సంఘాల ఐక్యవేదిక జిల్లా వ్యాప్తంగా విస్తరించి ఈ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయో దీన్ని ప్రజా సంఘాల ఐక్యవేదిక సభ్యులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ముందుగా వారందరికీ దేవాదాయ శాఖలో ఉన్న కమిటీ వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముందు ముందుకు ఇంకా అభివృద్ధి చేస్తారని ఈ దేవాదాయ శాఖని ముందు ముందు తీసుకెళ్ళవలసిందిగా మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ 9 రోజుల ఉత్సవాలను మన లేడీస్కి గొడవలు లేకుండా లేడీస్ వేరే కౌంటర్ ఇచ్చి మగలు కౌంటర్ ఇచ్చి చేస్తారని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. పెద్దల సంఘాలు నటపోతున్న సోనపా సేవా సమితి, నా పేరు మొగడప్పారావు. అవి గొడవలు లేకుండా శుభ్రంగా దేవుణ్ణి తీసుకొచ్చి మళ్ళీ 10 రోజులు దేవుణ్ణి అనిపేస్తారని, గౌరవపడి చనిపేస్తారని, ఏమి ఆ ఫీలింగ్ ఏమి లేకుండా శుభ్రం చూస్తారని చైర్మన్ గారికి నా విన్నపం.